హాయ్ అండి, మేమైతే గుడికి వచ్చామండి. గుడి దగ్గర మొక్కుందనమాట. ఈ గుడి వచ్చి మా ఊరి గ్రామ దేవత అండి, గోగులం తల్లి అని చెప్పి. సంక్రాంతికి అయితే చాలా బాగా చేస్తారండి. అమ్మవారికి జాతర కూడా చేస్తారనమాట. అమ్మగారిల్లు అత్తగారిల్లు అని చెప్పి అమ్మవారికి చాలా బాగా జాతర చేస్తారు. భోజనాలు కూడా పెడతారండి. ఈ గుడి దగ్గర మాకు మొక్కుందని చెప్పి పిల్లల్ని తీసుకుని వచ్చామన్నమాట. మా బుడ్డది ఉంది కదండి, ఎక్కువ నా వీడియోస్లో కనిపిస్తూ ఉంటుంది. ఇదేనండి బుడ్డది. దీనికి సంక్రాంతికి అమ్మవారు అంటారు కదండి, అలాగ అమ్మవారు పోసారనమాట. అప్పుడు వాళ్ళమ్మ మొక్కుకుందండి, అమ్మవారికి చీర పెడతాను గాజులు పెడతాను అని చెప్పి మొక్కుకుందంట. ఆ మొక్కు తీర్చుకోవడానికైతే ఈరోజు మేము గుడి దగ్గరికి వచ్చామండి. నార్మల్ టైంలో గుడి దగ్గర ఎవ్వరూ ఉండరండి, ఇలా తాళాలు వేసేసి ఉంటాయన్నమాట. ఇక సరే అని చెప్పి మేము గుడి బయటే అమ్మవారికి చీర, పువ్వులు, గాజులు, పసుపు, కుంకుమ అన్నీ పెట్టి ఇక్కడ అగరబత్తులు అయితే పెట్టుకుని అమ్మవారిని మనస్ఫూర్తిగా నమస్కరించుకున్నామండి. ఇక్కడి నుంచి బయలుదేరి ఇంకొక టెంపుల్కి వచ్చామన్నమాట. ఈ టెంపుల్ వచ్చి ఇంకా లోపల పొలాల మధ్యలో ఉంటుందండి, కాలువ పక్క అంటాను. ఇది ఆదిలక్ష్మమ్మ తల్లి టెంపుల్ అంటండి. నేను ఎప్పుడు రాలేదు, ఇదే ఫస్ట్ టైం రావడం అనమాట. ఈరోజు మేము వచ్చేటప్పటికి ఇక్కడ పూజలు జరుగుతున్నాయండి. అంతేకాదు అన్న సంతర్పణ కూడా ఉందంటండి. ఇక్కడ కూడా మొక్కుకుందంట అమ్మవారికి చీర పెట్టుకుంటానని. ఆ మొక్కు తీర్చుకోవడానికైతే వచ్చామండి. ఈరోజే ఇక్కడ అన్న సంతర్పణ జరుగుతుందండి. మేమైతే పొద్దున్నే వచ్చామండి. భోజనాలు అయితే ఇంకా స్టార్ట్ అవ్వలేదు.